ramayanamలో మనకు మూడు రకాల రాజ్య వ్యవస్థలు కనిపిస్తాయి. ఒకటి ayodhya, రెండు kishkindha, మూడు lanka. ఈ మూడు రాజ్య వ్యవస్థల మౌలిక స్వరూపం రాజరికమే. కానీ మూడు కూడా భిన్నమైన దృక్పథాలు కలిగినవి. ఒకటి ప్రజాస్వామిక రాజరికమైతే మరొకటి అనార్కిజం అంటే అరాచకం, మూడవది పూర్తిగా నియంతృత్వం. లంకలో మనకు కనిపించేది ఈ నియంతృత్వమే. అక్కడి రాజు రావణుడు. తాను ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా జరగాల్సిందే, అది మాత్రమే జరగాలి. ఆయనకు ఓ రాజసభ, మంత్రులు, సేనాధిపతులు, దండనాయకులు, పురోహితులు ఇట్లా సవాలక్ష మంది ఉంటారు. కానీ వీరంతా కూడా రావణుడి లాగానే ఆలోచించాలి. రావణుడు ఏమనుకుంటాడో దాన్ని మాత్రమే సలహాగా ఇవ్వాలి. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఏం చేయాలో రావణుడు ముందుగానే ఫిక్స్ అయిపోతాడు. అయినా రాజసభను సమావేశపరుస్తాడు, ఓ సుదీర్ఘ ప్రసంగం ఇస్తాడు. వారందరి ఆలోచనల ప్రకారమే తాను పరిపాలన సాగిస్తున్నట్టు చెప్తాడు. రాజ్యానికి ఒక పెద్ద ఆపద వచ్చింది, దాన్ని ఎలా పరిష్కరించాలో చెప్పండి, మీరు చెప్పినట్టు చేద్దాం అంటూ అడుగుతాడు. సభలో ఉన్న వారంతా రాజు గురించి తెలుసు కాబట్టి అతని ఆలోచన మేరకే సలహా ఇస్తారు. వీరంతా కూడా రావణుడికి ఇన్సైడర్లుగానే ఆలోచిస్తుంటారు. ఆ ఆలోచనలనే రావణుడికి చెప్తారు. నువ్వే రైటు, నువ్వే రైట్ అంటూ పొగడ్తలతో ముంచెత్తుతారు. ఎవరైనా పొరపాటున ఇందుకు భిన్నంగా మాట్లాడారో వారి గతి అంతే. బాస్ is always right అన్న మౌలిక సూత్రాన్ని లంకలో మంత్రులు, సేనాధిపతులు అనబడే ఉద్యోగులు ఆనాడే అద్భుతంగా ఆచరించి చూపారు. ఇన్ని వేల ఏండ్ల తరువాత కూడా ఈ సూత్రం మనకు సార్వకాలీనంగా వర్తిస్తున్నది. తప్పు చేసిన బాజాప్తా మంది మార్బలాన్ని వెంటేసుకుని వెళ్లి మరీ చేస్తాడు. ఇందుకు సంబంధించి ఒకటి రెండు ఉదాహరణలను మనం ఇప్పుడు చూద్దాం. రాముడు అడవిలో ఉన్నప్పుడు రావణుడి చెల్లెలు శూర్పణఖ రాముడిపై మోహంతో వచ్చింది. ముందు మంచిగా చెప్పి చూశాడు రాముడు. వినకపోతే పరాభవించి పంపించాడు. ఈ శూర్పణఖ వెళ్లి రావణుడితో ఒకటికి రెండాకులు ఎక్కువ కలిపి చెప్పింది. సీత చాలా అందంగా ఉంటుందని రెచ్చగొట్టింది. ఆ కాలంలో బహుభార్యత్వం తప్పు కాదు, ఆ సంప్రదాయం కూడా ఉంది. అయినా రాముడు ధర్మం అంటూ గిరిగీసుకుని ఒక్క భార్యే చాలనుకున్నాడు. చెల్లెలు వచ్చి విషయం చెప్పినప్పుడు ఆమెను మందలించకపోగా సహజంగానే విమనైజర్ అంటే స్త్రీలోలుడు అయిన రావణుడు సీతను కాస్త ఎత్తుకొచ్చాడు. అప్పుడే మారీచుడు సలహా ఇచ్చాడు. బాబు, విశ్వామిత్రుడి టైంలోనే నన్ను నా తమ్ముణ్ణి ఆ రాముడు ఆగమాగం చేశాడు. నా తమ్ముడేమో ఖతమయ్యాడు, నేనేమో చావు దప్పి కన్నుల్లొట్టబోయి బతుకు జీవుడా అంటూ వచ్చాను. తర్వాత జనస్థానంలో నీ గవర్నర్లు మహావీరులైన ఖరదూషణులను మట్టుబెట్టాడు. మనకెందుకీ కిడ్నాపులు వేధింపులు అని బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. కాని రావణుడు వినలేదు. చంపుతానన్నాడు.
నీ చేతుల్లో కంటే ఆ రాముడి చేతిలో చావడం బెస్ట్ అంటూ వెళ్ళిపోయాడు. ఈ రావణుడేమో సీతమ్మను ఎత్తుకొచ్చాడు. అశోకవనంలో ఓ చెట్టు కింద కూర్చోబెట్టాడు. ఓ వంద మంది మంది మార్బలాన్ని వెంటేసుకుని సీత దగ్గరకు రావడం, తన సొంతం కమ్మని ఆమెను బెదిరించడం రోజువారి పనిగా పెట్టుకున్నాడు. తాను చేసింది చేస్తున్నది తప్పని తెలిసినా తనను ఎవడేం చేస్తాడులే అన్న అహంతో బహిరంగంగానే తప్పులు చేస్తూ పోయాడు. దాని పరిణామం ఆంజనేయుడు ఒక్కడే వచ్చి తన ముద్దుల కొడుకు అక్షయుడితో పాటు సమస్త లంకాద్వీపాన్ని కకావికలం చేసి వెళ్లిపోయాడు. అటు రాముడేమో సముద్రానికి అవతల వైపు కాచుకుని ఉన్నాడు. ఈ పరిస్థితిలో రావణుడు ఓ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాడు. అందరూ హాజరయ్యారు. యుద్ధకాండలోని ఆరో సర్గలోని సందర్భమిది. ఆ వానరుడు దేవతలకు కూడా ఎదిరింప సఖ్యం కాని లంకలోకి రావడమే కాకుండా చైత్య ప్రాసాదాన్ని విధ్వంసం చేశాడు. గొప్ప రాక్షస వీరులను చంపివేసినాడు. lanka పట్టణాన్నంతా వ్యాకులం చేశాడు. ఇప్పుడు నేనేమి చెయ్యాలి? ఈ నగరానికి, ఈ రాజ్యానికి ఏమి చేస్తే మంచిది? ఏది మనకు హితమైనది? ఆలోచన వల్లనే విజయం సిద్ధిస్తుందంటారు. మీ ఆలోచన ఏమిటో చెప్పండి. రాముడి విషయంలో ఏం చేద్దామో ఆలోచించండి. మీరంతా ఆలోచించి ఇప్పుడు చేయాల్సిన కార్యాన్ని చెప్తే దాన్ని నేను అంగీకరించి చేస్తాను అని అన్నాడు. దాంతో సభలో ఉన్న రావణుడి మంత్రులు, సేనాధిపతులు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడారు. నీలాంటివాడు దిగులు పడడం ఏమిటని ప్రశ్నించారు. పాతాళంలో ఉన్న పన్నగులను జయిస్తివి. కైలాసం దగ్గర నీ అన్న కుబేరుణ్ణి చెమటలు కక్కించి పుష్పకంతో సహా సంపదంతా దోచేశావు. నీకెందుకంత బెంగ అన్నారు. మయుణ్ణి భయపెట్టి మండోదరిని భార్యగా చేసుకున్నావు. నీకేం తక్కువయ్యా, మేమంతా లేమా అన్నారు. జస్ట్ నీ కొడుకు ఇంద్రజిత్ ఒక్కడు చాలు, రాముణ్ణి వానరులను సమూలంగా నాశనం చేసేస్తాడు అని అన్నారు. ఆఫ్టరాల్ ఒక సామాన్య మానవుడి నుంచి నీకు ఆపద వచ్చింది. దీని గురించి నువ్వు ఆందోళన చెందకు, మేమున్నాం. దుర్ముఖుడు, ప్రహస్తుడు, వజ్రముఖుడు, వజ్రహనువు ఇలా ప్రతి ఒక్కరూ రెచ్చిపోయి నేనొక్కడినే చాలంటే నేనొక్కడినే చాలన్నారు. వజ్రహనువు అనేవాడైతే బాస్ ప్రాపకం కోసం ఇంకొంచెం ముందుకు పోయి మీరంతా హాయిగా ఇండ్లకు పోండి, మద్యపానం తాగుతూ ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేయండి, వాళ్ళ సంగతి నేను చూస్తానన్నాడు. అమ్మయ్య, రావణుడి ఈగో సంతృప్తి చెందింది. అంతా తానేమనుకుంటున్నాడో అదే చెప్పారు. సమస్య ఎక్కడ మొదలైంది, దానికి పరిష్కారమేమిటన్న విషయం గురించి ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఒకే ఒక్కడు విభీషణుడు మాత్రం లేచి పరిస్థితిలోని తీవ్రతను వివరించే ప్రయత్నం చేశాడు. ఒకే ఒక్కడు వచ్చి ఇంత విధ్వంసం సృష్టించాడంటే అంతా కలిసి వస్తే ఎట్లా ఉంటుందో ఆలోచించాలన్నాడు. అప్పుడొకడు, అరేరే, కొంచెం యామరపాటుగా ఉన్నప్పుడు ఆ హనుమంతుడు అట్లా చేయగలిగాడే కాని మనం గనక కన్ను తెరిస్తేనా అన్నాడు. సీతను వెంటనే వెనక్కు తీసుకుని వెళ్లి అప్పగించండంటూ బుద్ధి చెప్పడానికి విభీషణుడు ప్రయత్నిస్తుండగానే రావణుడు సభలో నుంచి లేచి వెళ్లిపోయాడు. ఎందుకంటే మంచి మాట రావణుడికి నచ్చదు కదా.
తర్వాత ఇంటికి పోయి కూడా విభీషణుడు చెప్పాడు. రావణుడికి ఈ ఒక్క విభీషణుడి మాటలు మాత్రమే నచ్చలేదు. నన్ను భయపెడుతున్నావా అన్నాడు. ఇంద్రజిత్తేమో బాబాయి అని కూడా చూడకుండా ఏయ్ ఇలా మాట్లాడతావా అంటూ ఆక్షేపించాడు. విభీషణుడు మాత్రమేం చేస్తాడు? లంకను వదిలి సముద్రం ఇవతలకు వచ్చేశాడు. లంకలో రావణుడి డిక్టేటర్షిప్కు ఇది ఉదాహరణ. అతను చేసిన తప్పులకు, రావణుడి నిరంకుశ ఆధిపత్య ధోరణికి lanka భారీ మూల్యాన్ని చెల్లించుకోవలసి వచ్చింది. ఇక kishkindha విషయానికి వద్దాం. దీన్ని మనం పూర్తిగా ఒక రాజ్యంగా చెప్పలేం. ఎందుకంటే మా రాజ్యంలో kishkindha ఒక భాగమని రాముడే స్వయంగా వాలితో అన్నాడు ఈ మాట. కిష్కింధను ఒక సామంత రాజ్యంగా భావించిన వాలి ఒక అరాచకవాది. రావణుడు కనీసం మంత్రులతో మాట్లాడనైనా మాట్లాడాడు. వాలికి అదేమీ పట్టదు. అత్యంత అరాచకం. తాము అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లోనూ జరిగి తీరాల్సిందే. లేకుంటే తమ్ముడైనా పర్వాలేదు, హతమార్చడానికి మాత్రం వెనుకాడడు. అందుకే వాలి ముందు మాట్లాడడానికి ఎవరూ సాహసించరు. చెప్పింది నోరు మూసుకుని విని పాటించడమే విధి. ఓమారు దుందుభి అనే ఒక శత్రువు వాలిని చంపడానికి వచ్చాడు. వాలి వాడితో యుద్ధానికి దిగాడు. ఇద్దరూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఓ గుహలో దూరారు. లోపలికి పోతూ పోతూ నేను వచ్చేదాకా నువ్వు గుహ బయట కాపలా ఉండు అంటూ తమ్ముడు సుగ్రీవుడికి చెప్పాడు. ఈ సుగ్రీవుడేమో ఏడాది పాటు అక్కడే ఉండి ఉండి అన్న బయటకు రాకపోవడంతో గుహలోంచి రక్తం బయటకు ధారగా రావడంతో ఆందోళన పడి గుహకు రాయి అడ్డం పెట్టి తిరిగి వచ్చాడు. అందరూ కలిసి వాలి చనిపోయాడనుకున్నారు. సుగ్రీవుడిని రాజుగా బాధ్యతలు తీసుకోవాలని పట్టుబట్టి తీసుకునేలా చేశారు. కొన్నాళ్లకు సదరు వాలి ఆ దుందుభిని చంపి గుహకు అడ్డంగా పెట్టిన రాయిని నానా తంటాలు పడి పగలగొట్టుకుని ఇంటికి వచ్చాడు. అక్కడ సీన్ చూసేసరికి చాలా కోపం వచ్చింది. సుగ్రీవుడు అప్పటికి వచ్చి అన్నను రమ్మని సింహాసనంపై కూర్చోమని చెప్పడానికి బాగా ట్రై చేశాడు. కాని అతని మాట వినలేదు. సుగ్రీవుడిని చితక్కొట్టి రాజ్యం నుంచి వెళ్లగొట్టాడు. అతడి భార్య రుమను చెరబట్టాడు. తర్వాత రామలక్ష్మణులు వచ్చినప్పుడు సుగ్రీవుడు రెండోమారు యుద్ధానికి వచ్చినప్పుడు వాలి భార్య తార వద్దని వారించింది. లంకలో విభీషణుడిలాగానే వాలికి తార మంచి చెప్పడానికి ప్రయత్నించింది. ఆమె మాటను వినలేదు. ఇది కిష్కింధలో వాలి వ్యక్తిత్వం. మనం ఇక ayodhya విషయానికి వద్దాం. ఇక్కడి రాజు దశరథుడు అప్పటికే చాలా ఏండ్లు పరిపాలించాడు. పరిపాలనపై విసుగు పుట్టింది. నలుగురు కొడుకులు ఎదిగి వచ్చారు. ఒకరికి పట్టాభిషేకం చేద్దామనుకున్నాడు. నలుగురిలోనూ బెస్ట్ ఎవరని బేరీజ్ వేసుకున్నాడు. చివరకు రాముడిని ఎంచుకున్నాడు. ఈ రాముడు ఎలాంటివాడు అని ఆలోచించాడు. నలుగురు సోదరుల్లో కూడా అధిక గుణవంతుడు, మహాతేజస్శాలి, సౌందర్యశాలి, పరాక్రమవంతుడు, అసూయ లేనివాడు, గుణములలో నాతో సమానమైనవాడు, ఎప్పుడూ ప్రశాంత చిత్తంతో ఉంటాడు, చాలా మృదువుగా మాట్లాడతాడు, ఎవరైనా పరుషంగా మాట్లాడినా ప్రత్యుత్తరం చెప్పడు, ఉపకారులను ఎప్పటికీ గుర్తుంచుకుంటాడు, అపకారాలను వెంటనే మర్చిపోతాడు.
ఎప్పుడు కూడా అసత్యం చెప్పడు. కోపాన్ని జయించినవాడు, దయ కలిగినవాడు. కలలో అయినా అసత్యం చెప్పడు. కోపాన్ని జయించినవాడు, దయ కలిగినవాడు, బుద్ధిలో బృహస్పతి వంటివాడు, ఎలాంటి అనారోగ్యం లేనివాడు, చక్కని వాక్చాతుర్యం కలిగినవాడు, ఏ దేశమునందు ఏ కాలంలో ఏ పని చేయాలో బాగా తెలిసినవాడు, పైగా ayodhya ప్రజల్లో ఎంతో ప్రేమను పొందినవాడు, దుష్టులను నియంత్రించడంలోనూ మంచివాళ్లను రక్షించడంలోనూ నేర్పరి, ఎవరిని ఎలా నిగ్రహించాలో బాగా తెలిసినవాడు, డబ్బుని ఎలా ఖర్చు చేయాలో ఎలా పొదుపు చేయాలో బాగా తెలిసినవాడు, ఏనుగులు గుర్రాలను లొంగదీసుకునగలిగిన నేర్పరి. ప్రపంచంలోని ధనుర్వేద వేత్తలలో రాముడు శ్రేష్ఠుడు. సైన్యాన్ని నడిపించడంలో అతడిని మించినవాడు లేడు. యుద్ధములో సురాసురులు కూడా రాముడిని ఎదిరించి నిలవలేరు. గర్వము మత్సరం లేనివాడు, ఏ ప్రాణిని కూడా అవమానించడు. కాలాన్ని బట్టి వైఖరి మార్చేవాడు ఎంత మాత్రం కాడు. అతని వల్ల ఈ ayodhya కు మేలు జరుగుతుంది, ఈ విశ్వానికి మేలు జరుగుతుంది, సమస్త ప్రజలకు మేలు జరుగుతుంది. ఇంత లోతుగా ayodhya దేశాధిపతి దశరథుడు తన వారసుడిని ఎంపిక చేసే ముందు ఆలోచించాడు. ఆ తరువాతే నిర్ణయించాడు. ముందుగా పురోహితులైన వశిష్ఠుడు వామదేవుడితో మాట్లాడాడు, చర్చించాడు. నిజానికి నేరుగా తాను ఎవరిని అనుకుంటే వారికి పట్టాభిషేకం చేసేయొచ్చు, ఆక్షేపించేవారు కూడా ఉండరు. ఎందుకంటే రాజరిక వ్యవస్థ మౌలిక లక్షణమే అది. కాని దశరథుడు ఆ పని చేయలేదు. అందర్నీ పిలిచాడు. మంత్రులు, సేనాపతులు, పురోహితులే కాదు, సామంతులు, సామాన్య ప్రజలను పిలిపించాడు. నగరాల్లో ఉండే అధికారులను పిలిపించాడు. గ్రామాల్లో ఉండే అధికారులను కూడా పిలిపించాడు. తన వియ్యంకులైన కేకయ్యరాజును, జనక మహారాజును పిలిపించాడు. ఓ పెద్ద ఉపన్యాసం చెప్పాడు. సభికులారా, ఈ ఉత్తమ రాజ్యాన్ని మా పూర్వులు చక్కగా పాలించారు. నేను కూడా వాళ్ల దారిలో నడుస్తూ అత్యంత జాగ్రత్తగా పరిపాలన సాగించాను. నా జీవితమంతా కూడా తెల్లగొడుగు కిందే జీర్ణమైపోయింది. తెల్ల గొడుగు అంటే రాజుగారికి పట్టే ఛత్రం అని ఇక్కడ అర్థం. ఇక ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకుని నా పెద్ద కొడుకు రాముడు దేవేంద్రుడితో సమానుడు. ఇతడు రాజు అయితే రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తాడు. మంచి రాజుగా మీ ఆదరాభిమానాలు పొందుతాడని నాకు ఎంతో విశ్వాసమున్నది. అందువల్ల అతడికి యువరాజ పట్టాభిషేకం చేద్దామనుకుంటున్నా. ఇది దేశానికి మంచి ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నా. మీ ఆలోచన ఏదైనా ఉంటే చెప్పండి. ఇతరత్ర ఆలోచన ఏదైనా ఉన్నట్టయితే దాన్ని కూడా మీరు తెలియచేయండి. పక్షపాతము లేని మధ్యస్థులు లోతుగా ఆలోచించి నిర్ణయిస్తేనే దేశాభ్యుదయం సాధ్యపడుతుంది అని దశరథుడు అందరినీ కోరాడు. దశరథుడి మాట వినడంతోనే సభలోని వారంతా కూడా బాగున్నది బాగున్నది అంటూ సంతోషంతో కేరింతలు కొట్టారు. రాజా, నువ్వు చాలా ఏండ్లున్న వృద్ధుడువైపోయావు. ఇక మహావీరుడు మహాబలశాలి అయిన రాముడికి అధికారం అప్పగించు. అతడు శ్వేతఛత్రధారి అయి ఏనుగుపై వెళ్తుంటే చూడాలని ఉంది, మాకంతా చూడాలని ఉంది అని ముక్త కంఠంతో వారంతా అన్నారు. రాముడి పేరు చెప్పగానే జనం అంతా ఏకగ్రీవంగా ఆమోదం తెలపడంతో దశరథ మహారాజు లోలోపల సంతోషం కలిగిన అంతకంటే పెద్ద అనుమానం కలిగింది. ఇదేంటయ్యా అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. రాముడి పేరు చెప్పగానే ఆహా ఓహో అంటూ జేజేలు కొడుతున్నారు. ఇప్పటి వరకు నేను ధర్మబద్ధంగానే పరిపాలిస్తున్నా కదా, ఆ మీద కాని నా పాలన మీద కాని మీకు అసంతృప్తి ఏదైనా ఉన్నదా? నాకు అనుమానంగా ఉన్నది అని అన్నాడు.
తానెప్పుడు గద్దె దిగిపోతానా అని మిగతా వాళ్లంతా ఎదురు చూస్తున్నట్టున్నది అన్న సందేహం కలిగింది. తాను దుర్మార్గంగా పరిపాలిస్తున్నానా అన్న ఆందోళన కలిగింది. అప్పుడు అంతా కలిసి, అయ్యో రాజా, మీ పరిపాలనపై మాకేం అనుమానం లేదు. రాముడు చాలా గొప్పవాడు. అతను అధికారంలోకి వస్తే ఈ దేశం మరింత సౌభాగ్యవంతమవుతుంది, అభివృద్ధి చెందుతుంది. అందుకే రాముడిని రాజును చెయ్యాలని కోరుతున్నాం. మీ పాలనలో మేం చాలా సుఖంగా ఉన్నామని అన్నారు. ఆ తర్వాత కాని రాముడిని రాజును చేయడానికి దశరథుడు ముందుకు రాలేదు. ఒక రాజ్యంలో రాజు తన వారసుడిని ఎంపిక చేయడానికి గ్రామ స్థాయి నుంచి రాజధాని దాకా అన్ని స్థాయిల్లోనూ ప్రజలను సంప్రదించాడంటే అక్కడి ప్రజాస్వామిక వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. కొద్దిగా మన దేశం స్వతంత్రమయ్యే సందర్భంలో రాజుగారు ఎలా ఎమర్జ్ అయ్యారో ఒకమారు చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నాటికే నెహ్రూ కాంగ్రెస్పై తన ప్రభావాన్ని చూపించడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మోతీలాల్ నెహ్రూ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తండ్రి నుంచి వారసత్వంగా కాంగ్రెస్ అధ్యక్ష పదవిని సాధించుకున్నాడు. అక్కడి నుంచి కాంగ్రెస్ రాజకీయాల్లో కాని దేశ రాజకీయాల్లో కాని తన పట్టును, కుటుంబ పట్టును పోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. అప్పటికే నెహ్రూ సోవియట్ రష్యా ప్రభావంలో పడిపోయాడు. పరోక్షంగానైనా సోవియట్ రష్యా భావజాలంతోనే భారత జాతీయ ఉద్యమంలో తన పాత్ర పోషిస్తూ వచ్చాడు. మహాత్మా గాంధీని అన్ని విధాలా ప్రభావితం చేశాడు. తన పట్టు నుంచి చేజారిపోకుండా ఎంతో జాగ్రత్త పడ్డాడు. ముందుగా కాంగ్రెస్లో సోవియట్ బ్లాక్ను ఒకదాన్ని ప్రారంభించాడు. చైనా రష్యాల ప్రేమలో ఎంతగా పడ్డాడంటే ఆయన విధానాలు, చర్యలు అన్నీ కూడా సోవియట్ యూనియన్కు అనుకూలంగానే సాగేలా. చైనా భారతదేశంపై యుద్ధం చేయకపోయి ఉంటే, చైనా రష్యాల మధ్య విభేదాలు రాకపోయి ఉంటే భారతదేశం ఖచ్చితంగా కమ్యూనిస్టు దేశంగా మారిపోయి ఉండేది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నెహ్రూ తన భార్య కమలా నెహ్రూ చికిత్స కోసం స్విట్జర్లాండ్ వెళ్లాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఫిబ్రవరిలో బ్రసెల్స్లో కోమింటర్న్ సంస్థ సదస్సు జరిగింది. ఇది కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ అన్నమాట. ఇది సోవియట్ యూనియన్కు అనుబంధ సంస్థ. ప్రపంచమంతటా సోవియట్ కమ్యూనిజాన్ని స్థాపించాలన్నది ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం. రక్తపాతం జరిపైన రష్యా మార్క్ కమ్యూనిజం స్థాపించడమే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం. సోవియట్ రష్యా విప్లవం చరిత్ర చదివితే ఇదంతా స్పష్టంగానే అర్థమవుతుంది. ఈ సదస్సులో నెహ్రూను సంస్థ గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఒక్కమారు గౌరవ అధ్యక్షుడు కావడంతోనే నెహ్రూ ఎంతగా ఉత్కంఠకు గురయ్యాడంటే ఆ తర్వాత ఆజీవన పర్యంతం అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయన సోవియట్ బాట వీడలేదు. ఒక విధంగా సోవియట్ చెప్పినట్టల్లా నడుచుకున్నాడనే భావించాలి. దేశంలో ఎవరి మాట వినలేదు. తను చెప్పిందే శాసనమన్నట్టుగా జాతీయోద్యమాన్ని, ఆ తరువాత స్వతంత్ర భారతదేశ పరిపాలనను కొనసాగించాడు.
పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తండ్రి మోతీలాల్తో కలిసి మాస్కో వెళ్లాడు. అక్కడ మూడు రోజుల పాటు కమ్యూనిస్టు నాయకులు నెహ్రూకు బ్రెయిన్ వాష్ చేశారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నెహ్రూ ఉన్నట్టుండి సాయుధ పోరాటం చేయాలన్న మాటలు మాట్లాడాడు. ఓ సైనిక వ్యవస్థ ఏర్పాటుకు కూడా పూనుకున్నాడు. ఈ విషయంలో మహాత్మా గాంధీకి ఆయనకు తీవ్ర విభేదాలే వచ్చాయి. చివరకు నెహ్రూ ముందు గాంధీ ఏమీ చేయలేక నామమాత్రమయ్యారు. క్రమంగా నెహ్రూ జాతీయోద్యమాన్ని తన నియంత్రణలోకి తీసుకొచ్చుకున్నాడు. ఒక సంపన్న కుటుంబం, ఉన్నత వర్గం నేపథ్యం నుండి వచ్చినవాడు నెహ్రూ. అంతకు మించి ఆధిపత్య ధోరణి ఉన్న వ్యక్తిత్వం కలిగిన నెహ్రూను సోవియట్ ప్రభావం మరింత నిరంకుశంగా మార్చివేసింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తన తండ్రి మోతీలాల్ నెహ్రూ నుంచి కాంగ్రెస్ అధ్యక్ష పదవిని స్వీకరించాడు. అప్పటి నుంచే ఆ పార్టీలో నెహ్రూ కుటుంబ పాలనకు బలమైన బీజం పడిందనే చెప్పాలి. దేశ విభజనకు పూర్వం మూడు మార్లు నెహ్రూ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పంతొమ్మిది వందల నలభై ఆరులలో ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మూడు మార్లు కూడా పార్టీ జనామోదంతో ఆయన అధ్యక్షుడిగా ఎన్నిక కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఆరులోనైతే నెహ్రూ పరిస్థితి మరీ దారుణంగా ఉండింది. ఆయన్ను నామినేట్ చేయడానికి సైతం ఒక్కరంటే ఒక్కరు కూడా దొరకలేదు. చివరకు గాంధీజీయే సిడబ్ల్యూసి ద్వారా నెహ్రూను నామినేట్ చేయించాల్సి వచ్చింది. గాంధీపై నెహ్రూ ఒత్తిడి అంతగా ఉందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా పీసీసీ అధ్యక్షులు నామినేషన్ ప్రక్రియలో పాల్గొంటారు. అప్పుడు దేశవ్యాప్తంగా పదిహేను పదహారు పీసీసీలు ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కదాని ప్రెసిడెంట్ అయినా కూడా నెహ్రూను నామినేట్ చేయలేదు. అయినా నెహ్రూని అధ్యక్షుడిగా అయ్యాడంటే ఏ స్థాయిలో చక్రం తిప్పాడో అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్లో ఉంటూనే సోవియట్ బ్లాకును నడిపించాడు. ఫారిన్ పాలసీ బ్లాకును నడిపించాడు. వీటిల్లో తన దోస్తులను ఏర్పాటు చేసి మరీ నడిపించాడు. తన విధానాలను ఖచ్చితంగా ఆమోదించాల్సిందేనని ఒక విధంగా అల్టిమేటమే ఇచ్చాడు. రెండో మారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పార్టీ అధ్యక్షుడయ్యాక అధికారం వైపు పావులు కదిపాడు. ప్రావిన్సులకు జరిగిన ఎన్నికల్లో పాల్గొనాలని నిర్ణయించాడు. ఈ ఎన్నికల్లో ముస్లిం లీగును నమ్మించి దారుణంగా మోసం చేశాడు. యునైటెడ్ ప్రావిన్స్కు జరిగిన ఎన్నికల్లో ఫలితాలు ఎలా వచ్చినప్పటికీ కాంగ్రెస్, ముస్లిం లీగ్ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మౌఖికంగా అంగీకారానికి వచ్చారు. నెహ్రూ జిన్నాకు ఈ అంశంలో హామీ కూడా ఇచ్చాడండోయ్. ఈ హామీ మేరకు ముస్లిం రిజర్వేషన్ స్థానాల్లో కాంగ్రెస్ చాలా తక్కువ సీట్లలో పోటీ చేసింది. బహుశా వంద సీట్ల కంటే తక్కువ. ఫలితాలు వచ్చే సమయంకు పన్నెండు స్థానాల్లో ఎనిమిదింటిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఏడింటిలో పూర్తి మెజార్టీ రాగా పంజాబ్లో ఒక చిన్న పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఫలితాలతో నెహ్రూలో ఆధిపత్య ధోరణి ఏ స్థాయిలో పెరిగిందంటే జిన్నాకు ఇచ్చిన హామీని తుంగలో తొక్కాడు. వాస్తవానికి ఆ ఎన్నికల్లో ముస్లిం లీగ్కు నూట ఎనిమిది సీట్లకు మించి రాలేదు. చివరకు జిన్నాతో మాట్లాడడానికి కూడా నెహ్రూ ఇష్టపడలేదు. ఈ పరిణామం భారతదేశ జాతీయ ఉద్యమంపై తీవ్రంగా ప్రభావం చూపించిందనే చెప్పాలి. ముస్లిం లీగ్ మతపరమైన మిలిటెన్సీ వైపు మళ్లింది. జిన్నా ఇస్లాం నినాదం ఎత్తుకున్నాడు. ఆ నినాదంపైనే ముస్లిం లీగును బలోపేతం చేశాడు. చివరకు ఇదే భారత విభజనకు దారితీసింది.
ప్రావిన్సుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు చక్కగా నడుస్తున్నాయి. సర్దార్ పటేల్ నుండి ప్రాక్టికల్ నేతల మార్గదర్శనంలో పరిపాలన సాగుతున్నది. అప్పటికే నెహ్రూకు సోవియట్ యూనియన్ అంతర్జాతీయ నేతగా ఓ కిరీటాన్ని పెట్టింది. దాంతో ఆయన మరింత పట్టు బిగించాడు. ఆ ఇమేజ్ నిలబెట్టుకోవడానికి జీవితమంతా తాపత్రయపడ్డాడు. విదేశాంగ విధానం, ఆర్థిక విధానాలంటూ రూపకల్పన చేశాడు. కాకపోతే స్వాతంత్రానంతరం వీటిలో ఏ ఒక్కదాన్ని ఆయన అమలు పరచలేదు. పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటన్కు ఎలాంటి మద్దతు ఇవ్వరాదని నెహ్రూకు కోమింటర్న్ ద్వారా పరోక్ష ఆదేశాలు అందాయి. దీంతో చక్కగా నడుస్తున్న ప్రభుత్వాలను నెహ్రూ ఏకపక్షంగా రద్దు చేశాడు. గాంధీ కూడా చూస్తూ ఉండిపోయాడు తప్ప ఏం చేయలేకపోయాడు. బ్రిటన్ సైన్యంలో కూడా చేరకూడదని నిర్ణయం తీసుకున్నాడు. ఈ రెండు పరిణామాలతో అస్సాం, ఎన్డబ్ల్యూఎఫ్పి వంటి చోట్ల ఇస్లాం ప్రభుత్వాలు వచ్చాయి. దీంతో బెంగాల్లోకి పెద్ద ఎత్తున ఇస్లామిక్ వలసలు మొదలయ్యాయి. అటు సైన్యంలో చేరకూడదన్న నిర్ణయాన్ని పటేల్, రాజాజీ, రాజేంద్ర ప్రసాద్ వంటి నాయకులు వ్యతిరేకించిన నెహ్రూ వినలేదు. దీంతో ముస్లిం లీగ్ పెద్ద ఎత్తున బ్రిటిష్ సైన్యంలో చేరింది. ఇండియన్ బ్రిటిష్ ఆర్మీలో ముప్పై నాలుగు శాతానికి తన బలాన్ని పెంచుకున్నది. ఇది సహజంగానే పాలకవర్గంపై మతపరమైన ప్రభావాన్ని చూపించింది. మరోవైపు ఈశాన్య భారతంలో ఆదివాసీ స్థాన్ కోసం ఉద్యమం మొదలైంది. దీన్ని సమర్థిస్తూ రీడ్ అనే బ్రిటన్ అధికారి ఎలిజబెత్ రాణివారికి రిపోర్ట్ కూడా రాశారు. అదృష్టవశాత్తు అది కార్యరూపం దాల్చలేదు. ముస్లిం లీగ్ బలపడ్డ కొద్దీ విభజనవాదం అంతే స్థాయిలో బలపడింది. చివరకు దేశం విడిపోయింది. దేశానికి స్వతంత్రం వచ్చిన తరువాతైనా సరే అందర్నీ కలుపుకొని పోయాడా అంటే అదీ లేదు. తన అంతేవాసి వికే మీనన్ విషయంలో స్కామ్ బయటపడినా ఎవరి మాట లెక్క చేయకుండా రక్షణ మంత్రిని చేసిన ఓ డిక్టేటర్ నెహ్రూ. కశ్మీర్, చైనా విద్యా విధానం, ఆర్థిక విధానం, లౌకికవాదం ఇలా ఏ ఒక్క విధానంలోనూ ఏ ఒక్కరి మంచి మాట చెవికెక్కించుకోలేదు. అందరితో చర్చించినట్లే నటించి తాననుకున్నదే చేశాడు. ఆయన అనంతరం ఆయన కూతురు ఇందిర నాలుగాకులు ఎక్కువే చదివింది. తన అధికారం కోసం ఏకంగా దేశంలో ఎమర్జెన్సీయే విధించింది. తాను కాకుండా దేశంలో ఏ ఒక్క నాయకుడిని కూడా ఎదగకుండా చక్రబంధం వేసింది. ఆమె కొడుకు సంజయ్ గాంధీ రాజ్యాంగానికి అతీతమైన వ్యక్తిగా వ్యవహరించిన తీరు బహిరంగ రహస్యమే. చివరకు నెహ్రూ కుటుంబం లేకుండా కాంగ్రెస్ పార్టీకి మనుగడలేని పరిస్థితి ఈవేళ నెలకొంది. స్వతంత్ర భారతంలో నెహ్రూ లిఖించిన ప్రజాస్వామ్యమనే రాజరిక వ్యవస్థ స్వరూపము, స్వభావము. జై శ్రీరామ్. రామం భజే శ్యామలం.
Yeah.